కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం టౌన్ ఎస్ఐ బదిలీ చేయవద్దు అని ప్రజల ఆందోళన. పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్ నందు ప్రస్తుతం ఉన్న టౌన్ ఎస్ఐని బదిలీ చేయవద్దు అని ప్రజలు నిరసన చేపట్టారు. టౌన్ ఎస్ఐ వచ్చినప్పటి నుండి క్రైమ్ రేట్ చాలా వరకు తగ్గింది అని, పట్టణం చాలా ప్రశాంతంగా ఉందని, అందువలన ఆయన ఇక నుండి బదిలీ చేయవద్దు అని నిరసన చేస్తూ ఇరు రోడ్లు ట్రాఫిక్ ను రోడ్లు నిర్బంధించి నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇటువంటి ఎస్ఐ మునుపెన్నడూ చూడలేదని, అందువలనే ఆయన బదిలీ చేయవద్దు అని ఉన్నతాధికారులు వేడుకుంటున్నామని అన్నారు. అనంతరం టౌన్ ఎస్ఐ మాట్లాడుతూ తన వృత్తి ధర్మాన్న పాటించిన తన డ్యూటీనే తాను చేశానని, పిఠాపురం ప్రశాంతమైనది, ప్రజలు కూడా మంచివారు కాబట్టే నన్ను ఇంతగా ఆదరించారని, తాను బదిలీపై వెళ్తున్నాను అంటే ఇంత మంచి ఎస్ఐ వస్తారు అని, తామే వారు ఆందోళన చెందవద్దు అని ప్రశాంతంగా ఉండాలన్నారు. తమపై చూపిస్తున్న అభిమానానికి ప్రేమకు తాను ఎన్నడూ మర్చిపోలేనని అన్నారు.
పిఠాపురం ఎస్ఐ గారి బదిలీని, పిఠాపురం ఎస్ఐ గారి బదిలీని, పిఠాపురం ఎస్ఐ పిఠాపురం ఎస్ఐ గారి బదిలీని, పిఠాపురం ఎస్ఐ గారి బదిలీని, పిఠాపురం ఎస్ఐ గారి బదిలీని.
అందరం కలిసి ఇప్పటి వరకు అయితే దయచేసి కోఆపరేట్ చేయండి, బాగోదు. ఇది న్యాచురల్ ట్రాన్స్ఫరే కాబట్టి దాన్ని మనం అడ్డు పెట్టకూడదు. చాలా హ్యాపీగా వచ్చాను, హ్యాపీగానే వెళ్ళిపోతున్నాను. సో మీరందరూ ఇలా వచ్చి సంఘీభావం తెలిపింది చాలా thanks. ఓకేనా? ప్లీజ్ నా నాకు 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 చేసేది ఒకటే, నేను చాలా గౌరవంగా వచ్చాను, గౌరవంగా వెళ్ళిపోతున్నాను.
సంఘీభావం తెలపడానికి వాళ్ళకి
ఏ ఇబ్బంది లేకుండా నన్ను నాకు నా పోలీస్ డిపార్ట్మెంట్కి, పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు నాకు ఎల్లవేళ హెల్ప్ చేశారు, కోఆపరేట్ చేశారు, కలిసి ఉద్యోగం చేసాం, కలిసి అందరం బాగుండాలనుకున్నాం, అంతా బాగుంది. అదే కంటిన్యూ చేయాలని ఫ్యూచర్లో కూడా కోరుకుంటున్నాను. దయచేసి ప్లీజ్ ఇక్కడితో ఇలా వదిలేద్దాం. నా కోసం నా మీద గౌరవం ఉన్నప్పుడు ప్లీజ్ యాజ్ ఏ అన్నదమ్ములుగా, బావల బామ్మద్దులుగా అలాగే పిలిచాను కదా అందరినీ, నా కుటుంబం అనే అనుకున్నాను, కుల మతాలు ఏం లేవు మనకి, అలాగే కలిసిపోదాం. ఓకేనా?
ఆ డిస్టర్బెన్స్ మళ్ళా క్రియేట్
ఇంకా ఆపు.
కుల మతాలు లేకుండా అలా కాదండి, అంటే అలా కాదండి.
ఎనీవే అందరికి అందరికీ thank you thank you thank you very much. ఆపు ఆపే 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 ఓకేనా? మళ్ళీ మళ్ళీ చంపుతారే మళ్ళీ.
లేదు, ఇప్పుడు అనేటోళ్ళందరూ కూడా ఎందుకు సార్ మరి ఎందుకు అందరూ ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎందుకు వెళ్తున్నారు సార్? అదే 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 నడుస్తుందండి ప్రజెంట్.
న్యాచురల్ గా జరిగే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ లో భాగంగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అన్న నమస్తే.
దయచేసి అది కరెక్ట్ కాదు, మనం సిస్టమ్ కి వ్యతిరేకంగా వెళ్ళకూడదు. ఓకేనా?
చేయాలని కోరుకుంటున్నాం సార్, అంతే సార్, అంతేగాని ఎవరిని
కాబట్టి మళ్ళీ వస్తాను కదా, నేను ఏడపోతాను.
మళ్ళా అనేది అంటే డిస్టర్బ్, అది ఒకసారి వన్స్ డిస్టర్బ్ అయ్యింది అనుకోండి సిస్టము, ఆ డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఎక్కడికో పోతుందండి.
ఇగో సిస్టమ్ ఏమీ డిస్టర్బ్ అవ్వదు, సిస్టంలో మనం అందరం పార్ట్ అంతే. ఈ సిస్టమ్ ఎప్పుడు ఎలాగే రన్ అయిద్ది. నా తర్వాత వచ్చే ఆఫీసర్లు కూడా మంచి ఆఫీసర్లే, కంపల్సరీ మీకు ఇబ్బంది ఉండదు.
ఎంత శాంతియుతమైన వాతావరణం కలగదనేది మా అభిప్రాయం, ప్రజల యొక్క అభిప్రాయం. అంతే తప్ప
ఏమో నా తర్వాత వచ్చాడు ఇంకా మంచోడు అయ్యి ఉండొచ్చు కదా.
ఎంత ఉన్నా ఇక్కడ ప్రజల్ని అర్థం చేసుకోవడం కష్టం అవుతుందండి.
ఇది లాయర్లతో కష్టమే, కోర్టులో వాదించినట్టు వాదిస్తానే ఉంటారు, చెప్పేది వినాలి కదా.
అంచేత అంటే అలా అలా అని కాదండి, ఏంటంటే పీస్ఫుల్ వాతావరణం ఉంది. ఎలక్షన్ పీస్ఫుల్గా జరిగింది, ఇప్పటి వరకు పీస్ఫుల్గా ఉన్నాం. మరలా చారిత్రాత్మకమైనటువంటి పిఠాపురం, ఇటువంటి పిఠాపురం చాలా కాలం నుంచి ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఎలక్షన్ ముందు నుంచి కూడా ఉన్నటువంటి మురళీ మోహన్ అనేటటువంటి ఎస్ఐ గారి వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎలక్షన్ పీస్ఫుల్గా జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన్ని బదిలీ చేయటం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ పిఠాపురంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, అదేవిధంగా అన్ని కులాలకి సంబంధించినటువంటి విద్వేషాలు ఎటువంటివి జరగకుండా ఆయన ఎంతో ధైర్య సాహసాలతో చేసి అందరికీ వెన్ను ముందుండి నడిపించి అందరినీ కూడా శాంతియుతంగా పరిపాలన చేశారు. అటువంటి అధికారి ఈ రోజుని అన్ఎక్స్పెక్టెడ్గా ట్రాన్స్ఫర్ చేయటం వల్ల రానున్న రోజుల్లో ఇబ్బందులు కలుగుతాయని ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క బదిలీని నిలుపుదల చేసి ఒక ఆరు నెలలైనా సరే ఆయన్ని ఇక్కడ ఉంచినట్లయితే పిఠాపురం ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందని మేమందరం కోరుకుని ఈ యొక్క ధర్నా చేయడం జరుగుతుంది.